ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే అల్లం పచ్చడి పడుతున్నానండి. అల్లం పచ్చడి నిలవ ఉండేలాగా సంవత్సరం నిలవ ఉంటుంది. పట్టి విధానం, విధి విధానాలు, దానికి ఏమేం కావాలి, పట్టి విధానం అంతా సవివరంగా వివరిస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వచ్చేయండి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
రెండు కేజీలు అల్లం అండి. ఇది ఇలా ముక్కల కింద చేసుకోవాలి, చూపించాను కదా ఇందాక. వెల్లుల్లిపాయలు కూడా రెండు కేజీలు, సగం తాలింపుకి, సగం ఏమో ఇలాగా పచ్చట్లోకి ముద్ద చేసి వేయాలి. కరివేపాకు కూడా చెమ్మ ఆరిపోయేలాగా ఆరబెట్టుకుని ఇలా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం. ఇది సగం తాలింపుకి, సగం ఏమో పొడి చేసి వేసుకోవాలి. కేజీ ధనియాలు కేజీ ధనియాలు ఇవి కూడా ఎండబెట్టుకునండి, శుభ్రం చేసుకుని ఉంచుకోండి. ఇవి కూడా వేపించుకోవాలి, వేపించి పొడి చేయాలి. పావు కేజీ అండి మెంతులు, ఇవి కూడా వేపించుకోవాలి. జీలకర్ర తక్కువ వేసుకోవాలండి, వంద గ్రాములు జీలకర్ర. ఇవన్నీ వేపించి పొడి చేసుకోవాలి. మీకు ఒక్కోటి ఒక్కోటి వేపించి పొడి ఎలా చేయాలో అన్నీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాణలి పెట్టేది వేడెక్కిన తర్వాత ధనియాలు వేపించుకోవాలి ముందు. ఒకసారి
ఒకసారి చూపించే చాలు.
కేజీ ధనియాలు చూపించాను కదా మీకు. కేజీ ధనియాలు కొంచెం దోరగా వేపించుకోవాలి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాణలి పెట్టేది వేడెక్కిన తర్వాత ధనియాలు వేపించుకోవాలి ముందు. కేజీ ధనియాలు చూపించాను కదా మీకు. కేజీ ధనియాలు కొంచెం దోరగా వేపించుకోవాలి. ధనియాలు వేగిపోయినాయండి. ధనియాలన్నీ వేగిపోయాక మెంతులు చూపించాను కదా, మెంతులు కూడా అదే గిన్నెలో వేసుకుని కొద్దిగా వేగాలి.
మెంతులు వేయకండి, ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగాక జీలకర్ర వేసేసుకోవాలి. వేసేసుకుని జీలకర్ర కొంచెం చిటపట్లాడుతుంది కదా, చిటపట్లాడేదాకా ఉంచి గ్యాస్ ఆపేసుకోవాలి. మెంతులు జీలకర్ర వేగిపోయినాయండి. వేగిపోయాక కొద్దిగా ఆయిల్ రెండు కప్పులు పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీకు అల్లం ముక్కలు చూపించాను కదా, అల్లం ముక్కలు నూనె బాగా కాగిన తర్వాత అల్లం ముక్కలు వేసి వేపించుకోవాలి. కొద్ది కొద్దిగా వేసి వేపించాలంటే
వేయించు.
రెండు కేజీల అల్లం ముక్కలు ఒకసారి వేసేయకూడదండి, సమానంగా వేగవు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నాలుగైదు పట్టుల కింద వేపించుకోవాలి. ఈ అల్లం ముక్కలన్నీ ఇలాగ నాలుగు పట్టుల కింద ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేగాలి. చూడండి ఎలా వేగినాయో. మొత్తం అన్నీ మొత్తం అన్నీ వేపించడం చూపించాలంటే రాంగ్ వీడియో అయిపోతుందని చూపించలేదండి అన్నీ. ఇదిగోండి ఈ రకంగా వేగాలి. మొత్తం అన్నీ జాడీలో తీసేసుకుని ఇలా వేసేసుకోవాలి. నూనె వాడేసుకుని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం ముక్కలన్నీ వేగిపోయినాయి కదండి, వేగిపోయినాయి కదా, అదే నూనెలో వెల్లుల్లిపాయలు వేపించుకోవాలి. చితకొట్టి పక్కన పెట్టుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు వేపించుకోవాలి. అంటే వెల్లుల్లి రేక కింద అయితే పేలుతాయని కొంచెం అది చిరగొట్టుకుని వేపించుకుంటే సమానంగా ఎగుతాయి. మిక్సీ పెట్టేసామనుకోండి ముద్ద కింద అయిపోతుంది కదా. ఇలా చిరగొట్టుకున్న అయితే సమానం ఎగుతాయి, పేలకుండా ఉంటాయి. ఈ వెల్లుల్లిపాయలు కూడా రెండు పట్ల కింద వేపించుకోవాలండి. ఒకేసారి మీకు వేగ రెండు పట్లు అయితే సమానంగా అవుతాయి. చూసారా, ఎల్లుల్లిపాయలు అన్నీ వేగిపోయినాయండి. ఎల్లుల్లిపాయలు వేగిపోయినాయి అన్నీ మళ్ళీ అలాగే ఒక జాలీలోకి తీసేసుకుని నూనె అంతా వాడిపోయాక చూడండి ఎలా వేగినాయో. ఈ రకంగా ఏరే వేగిపోయాక మనం తీసేసుకుని జాలీలోకి నూనె అంతా వాడాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చల్లారిపోయాక అప్పుడు మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేగిపోయినాయండి. వేగిపోయాక కరివేపాకు వేపించుకోవాలి. వెల్లుల్లిపాయలు అన్నీ వేగిపోయినాయి, పక్క తీసేసుకున్నామండి. ఇప్పుడు కరివేపాకు వేపించుకోవాలి. తాజా తాజా కరివేపాకు అండి. చూడండి ఎలా చిటపట చిటపటలాడిపోతుంది కరివేపాకు.
చూసారా, నేను మీకు చూపించాను కదా కరివేపాకు. ఇదంతా రెండు మూడు బట్టల కింద వేపించుకోవాలి. ఒకసారి అంటే అవదు. అయిపోయిందండి కరివేపాకు వేపించడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా అన్నీ వేపించినవన్నీ మిక్సీలు పెట్టేసుకోవాలి. బెల్లం ఆరు కేజీలు బెల్లం అండి. ఆరు కేజీలు బెల్లానికి లీటర్న్నర నీళ్ళు పోసేసుకుని ఇలా స్టవ్ మీద పెట్టేసుకుంటే ఇలాగ నెమ్మదిగా కరుగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా ఒకటొకటి మిక్సీ పెట్టేసుకోవాలి. ఇవన్నీ ధనియాలు ఈ రకంగా మెత్తగా పెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ జీలకర్ర మెంతులు రెండు కలిపి మిక్సీ పెట్టేసుకోవాలి. మెంతులు జీలకర్ర పొడి కూడా ఈ రకంగా పెట్టేసుకోవాలి మెత్తగా. ఇవన్నీ అల్లం కూడా ఇలా పెట్టేసుకోవాలి మెత్తగా. ఒకసారి పెట్టుకుంటే గిన్నె ఇరుకైపోతుంది. రెండు పట్ల కింద పెట్టుకుంటే సరిపోతుంది. కరివేపాకు ఎల్లుల్లిపాయలు వేపించాం కదండి, రెండు కలిపేసి మిక్సీ పెట్టుకుంటే సమానంగా నలిగిపోతాయి. కరివేపాకు ఎల్లుల్లిపాయలు కలిపేసి రెండు పట్ల కింద మిక్సీ పెట్టేస్తే మెత్తగా సరిపోతుంది. చూడండి, ఎల్లుల్లిపాయని కరివేపాకు కలిపి మిక్సీ పెట్టింది అలా వస్తుందన్నమాట. భలే బాగుంది కదా గ్రీన్గా. ఇవాళ ఒక అద్భుతాన్నే చేసేస్తున్నాను నేను. అల్లం పచ్చడి తయారీ విధానం అంతా చూపించేస్తున్నాను మీకు. ఇవన్నీ చూసి మీరు కూడా ఈ రకంగానే పట్టేసుకోండి అల్లం పచ్చడి. నేను ఎప్పుడో మార్చి నెలలో చేయాలండి ఇది. అలా అలాగా టైం లేక బద్దకించేసాను. మొత్తం మిక్సీలు పెట్టడం అంతా పూర్తయిందండి. వేపించినన్ని మిక్సీ పెట్టేసాం. ఇప్పుడు రెండు కేజీలు చింతపండు అంతా ఈ మిక్సీ పెట్టిన మసాలాలో చింతపండు గుజ్జు కలిపేయాలి. ఇంకా కేజీ ఉప్పు, సాల్ట్ అండి కేజీ. కేజీ సాల్ట్కి మూడు సాల్ట్లు వస్తుంది మామూలు సాల్ట్ లెక్క అవుతాయి. ఒక టీ స్పూన్ పసుపు, కారం కేజీ అండి. కేజీ అంటే మనం ఉప్పు ఎంత వేసామో డబలు కారం వేసుకోవాలి. కేజీ లెక్కన అయితే కారం ఎక్కువ తూగుతుంది, ఉప్పు ఏమో తక్కువ తూగుతుంది.
మసాలా అంతా మిక్సీ పెట్టింది, ఉప్పు కారం పసుపు మొత్తం అంతా కలిసిలా కలిపి పక్కన పెట్టేసుకుని, బెల్లం పాకం పడుతున్నాం కదండి, లైట్గా బెల్లం కరిగి కొద్దిగా లైట్ పాకం వచ్చేలాగా ఉంచుకుని అది తెచ్చి ఇందులో కలిపేసుకోవాలి. చాలా రుచిగా ఉండే నానమ్మ కాలం నాటి అల్లం పచ్చడి. నేను అన్నీ మా నాన్నమ్మ దగ్గరే నేర్చుకున్నానండి ఇలాంటివన్నీ. చాలా బాగా చేసేవారు మా నాన్నమ్మ గారు ఇలాంటి పచ్చళ్ళు ఏంటి కూరలు ఏంటి అన్నీ చాలా బాగుండేయండి. ఆ రోజు తిన్నవి ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాం. ఇది అన్నీ ఆ టేస్ట్ అన్నీ అలాగే గుర్తుండిపోయాయి. ఇప్పుడు అన్నీ మనకి ఈజీ అయిపోయింది కదా, మిక్సీలు వచ్చేసినాయి, దేనికి మనం ఇబ్బంది పడక్కర్లేదు. ఇదివరకు రోకట్లో పోటేసి ఇవన్నీ చేసేవారు. ఇప్పుడేముందండి, అంతా ఈజీ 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 పనులు. చూసారా, అడుగుది పైది అడుగుది పైది అంతా చింతపండు గుజ్జు అంతా కలిసిలాగా కలిపేసుకుని పక్కన ఉంచేసుకున్నాం. అలా ఈ రకంగా మీరు కూడా ట్రై చేసేయండి ఒకసారి. నేను పెట్టిన అల్లం పచ్చడి ఎలాగుందో కొంత కామెంట్లో పెట్టండి. ఇదిగోండి పాకం చూసారా, అల్లం పచ్చడికి బెల్లం పాకం ఆ రకంగా పట్టాలి. అలా కలుపుతూ ఉండాలి. అసలు కలపడం అంటే అసలు ఆపకూడదు, పొంగిపోతుంది. చూసారా పాకం ఎంత బాగుందో. చాలా జాగ్రత్తగా ఉండాలండి. అసలు ఇందులో ఏదైనా పండి అంటే ఇంకా అక్కడ స్కిన్ ఊడిపోతుంది. ఇంకా ఉడికిపోయిందండి పాకం, ఉడికిపోయింది. ఒకసారి చూపించేసి అల్లమ్మ చూడు, ఒకసారి వేసి ఇందులో పాకం వేసేస్తే చూడండి, అదే చూడండి ఎలా దగ్గరకు వచ్చేసింది కదా. ఇంకా ఇంకా రకంగా ఉండాలి. ఈ రకంగా ఉడికాక ఇదిగో పచ్చడి అంతా మీకు చూపించాను కదా, అల్లం పచ్చడి. ఆ ఉడికిన పాకం అంతా చాలా జాగ్రత్తగా వేసేసుకోవాలి. చూసారా, ఇది అదే పానకంలో మినపరొట్టిలో వేసుకోవచ్చు, పాకం గారెలు వేసుకోవచ్చు, భలే బాగుంటాయి పాకం గారెలు.
పాకంగారులు కూడా ఇదే పానకం చేసుకోవచ్చు. లేదంటే చెరుకు తోటలో బెల్లం ఉడకబెట్టేటప్పుడు తీస్తారు, మరి ఆ పదునది నాకు తెలియదు. కానీ వేరుశనగ గుళ్ళు నుంచి తీసిన ఆయిల్ అండి, ఒరిజినల్ ఆయిల్ ఇది. మీకు కల్తీ ప్యాక్ ప్యాకెట్లు కాదు, ఒరిజినల్గా వేరుశనగ గుళ్ళు పట్టుకెళ్ళి మిల్లు దగ్గర ఆడించిన ఆయిల్ ఇది. రెండు కేజీలు. ఈ నూనె అంటే బాగా కాగిన తర్వాత పచ్చడిలో పోసేస్తుందంటే, పచ్చడిలో పోసేసిన తర్వాత తాలింపుకి మళ్ళీ ఆయిల్ పోసి తాలింపు సరుకులు అయిపోయింది అనమాట. నూనె కాగిందండి. ఒక కేజీ నూనె అయితే ముందు బాగా కాగనిచ్చేసి పోస్తుంది అనమాట. తాలింపు సరుకులకి ఏకంగా రెండు కేజీలు ఒకసారి పోసామనుకోండి ఇరుకైపోతుంది కదా. వెల్లుల్లిపాయలు రేకల కింద తీసాం కదా, కొంచెం చెక్క కింద ఇలాగా పేలకుండా కొంచెం ఇలా సితగొట్టుకుని సరిపోతుంది. ఇలా సితగొట్టాక అప్పుడు అవి వేపించుకోవాలి. సితగొట్టలేదనుకోండి పేలుతాయి. చూడండి తాలింపు సరుకులు ఫస్ట్ రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు జీలకర్ర అండి. మూడు సమానంగా వేసుకోవాలి. ఇప్పుడు చిటపట్ల చిటపట్ల ఆడిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు చితగొట్టాలని సరిగ్గా నలగలేదనుకోండి టప్ టప మన మొహం వేసింది చేస్తే. చాలా జాగ్రత్తగా ఉండాలి తాలింపు సరుకులు వేగించు. ఇదిగోండి మిరపకాయలు తాలింపుకి సరిపడి మిరపకాయలు అంటే ఒక వంద గ్రాములు మిరపకాయలు పడతాయి తాలింపుకి. చూడండి వెల్లుల్లిపాయన అవి వేగినాయి కదా, అవి సగం వేగాక ఈ మిరపకాయలు వేసేసుకోవాలి. అన్నీ పదునుగా కుదరాలి. మనం ఎలా పడితే అలాగా చేతనవ్వకుండా ఇష్టం వచ్చినట్టు పట్టేసుకుంటే ఆ టేస్ట్ ఎలా వస్తుంది. అల్లం పచ్చడికి తాలింపు వేగిపోయిందండి చూసారా, అదే కలర్లో. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చిటపట్లాడుతుంది చూసారా తాలింపు, తాలింపు సరుకులన్నీ వేగిపోయింది. అలాగా సమానంగా వేగాలి. అలా వేగటం వల్లే మనకి పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఇంకా పచ్చళ్ళు వేసేసుకోవచ్చు పట్టుకొచ్చి. భలే భలే చూసారా ఎంత బాగుందో అల్లం పచ్చడి. ఇప్పుడు పానకం వేడి వేడిది పోసాం కదండి, తాలింపు కూడా వేడి వేడి వేసాం. ఇప్పుడు ఇలాగే ఇదే గిన్నెలో ఇరవై నాలుగు గంటలు వదిలేయాలండి. వదిలేస్తే చల్లారిపోతుంది. చల్లారిన తర్వాతే మనం గాజు సీసాలో పెట్టుకుని పెట్టుకుంటే సంవత్సరం ఉంటుంది. వేడి వేడిది పెట్టేస్తే మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది. వేడిది అస్సలు పెట్టకూడదు. ఒక ఇరవై నాలుగు గంటలు ఇలా వదిలేయాలండి. అప్పుడే మనకి పచ్చడి బాగుంటుంది. ఇలా పట్టుకుంటే మనం ఇంకా పేరు పెట్టడానికి అయితే లేదండి పచ్చడికి. సరే, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేస్తారు కదా. Thank you.